చాలామంది స్టూడెంట్స్ మేడం tgpsc examination ఇచ్చిన తర్వాత ఇంటికి వెళ్ళిపోవడం, అక్కడే ప్రిపేర్ అయిపోవడం చేస్తూ ఉన్నారు. సో they మేలో నోటిఫికేషన్ రాబోతుంది అంటూ కూడా మనకు ఇన్ఫర్మేషన్ ఉంది కాబట్టి ఏంటి స్టూడెంట్స్ మళ్ళీ వచ్చి ప్రిపేర్ అయ్యి ఇక్కడ ఇన్స్టిట్యూట్స్ అప్రోచ్ చేయాల్సిన అవసరం ఉందంటారా?
అవునండి. యా, డెఫినెట్లీ అండి. యూజువలీ మనం మార్కెట్లో ఎలా చూస్తామంటే, ఒక Exam అయిపోయింది అంటే అశోక్ నగర్, గాంధీనగర్ అంతా ఖాళీ అయిపోయింది అంటామన్నమాట. సో స్టూడెంట్ ఇది చాలా మిస్టేక్ చేస్తున్నట్టే. Because ప్రిలిమ్స్లో ఎలా, ఇప్పుడు యూపీఎస్సీలో ఎలాగైతే ప్రిలిమ్స్ క్లియర్ చేసిన తర్వాత మెయిన్స్ రాస్తారు. ఒకవేళ అన్ఫార్చునేట్లీ మెయిన్స్ అవ్వకపోతే మళ్ళీ ప్రిలిమ్స్ రాయాలి. సో it's a cycle కాబట్టి రిజల్ట్ వచ్చేంత వరకు, even an interview going student interview వచ్చిన తర్వాత, I mean interview వెళ్ళిన తర్వాత రిజల్ట్ వచ్చే లోపు మళ్ళీ నెక్స్ట్ ఇయర్ ప్రిలిమ్స్కి ప్రిపేర్ అవుతారండి ఇంటర్వ్యూ స్టూడెంట్స్. మరి ఈ మిస్టేక్, లైక్ ఈ లెర్నింగ్ tgpsc స్టూడెంట్స్ ఎందుకు నేర్చుకోవట్లేదు? సో మీరు ఒక Exam రాసి వెళ్ళిపోయారు అంటే ఇంక Exam అయిపోయింది, మేము ఇంటికి వెళ్ళి ఎంజాయ్ చేస్తాము అనే థాట్ తీసేయండి. మీకు రిజల్ట్ వచ్చేంత వరకు మీరు క్లియర్ చేస్తారో లేదో మీకు తెలీదు, రైట్? కాబట్టి మీరు ఇప్పుడు టైంని, నోటిఫికేషన్ మేలో వస్తుంది అని మీకు తెలుసు కాబట్టి మీరు ఒకవేళ ఇళ్ళల్లో ఉంటే come back to this market again. కొంతమంది డిఫరెంట్ రీజన్స్ వల్ల ఇంట్లోనే ప్రిపేర్ అవుతాము, మాకు కొన్ని కాస్ట్ ఆఫ్ లివింగ్, మనీ పరంగా ప్రాబ్లం ఉంది, లేకపోతే మ్యారేజ్ అయింది, పిల్లలు ఉన్నారు, వాళ్ళని చూసుకోవాలి, పెద్దవాళ్ళని పేరెంట్స్ చూసుకోవాలి, ఇలాంటి కాన్స్టెంట్స్ ఉంటే ఫైన్. బట్ మిగతా వాళ్ళు ఇంట్లో ఉండి ప్రిపేర్ అవుతాము అనుకొని మాత్రం మీరు ఈ ప్రిపరేషన్లో ఎక్కువ కాలం ఉండలేరు. మీరు ఇలాంటి అశోక్ నగర్, గాంధీనగర్ ఎన్వైర్న్మెంట్కి రావాలి. ఈ ఎన్వైర్న్మెంట్లో ఉన్న ప్రిపరేషన్, హీటెడ్ ఎన్వైర్న్మెంట్ని మీరు ఫేస్ చేయాలి. ఆ ఎన్వైర్న్మెంట్ని మీరు పీస్ఫుల్గా చేసుకుంటేనే మీరు మీకు తెలుస్తుంది ఎంత కాంపిటీషన్ ఉంది, నేను వీళ్ళకంటే ఎక్కువ చదవాలి, ఎక్కువ మార్క్స్ రావాలంటే నేను చేయాలి అనేది మీకు క్లారిటీ వస్తుంది. అలా కాకుండా మీరు ఇంట్లో మీ కంఫర్ట్ జోన్లో ప్రిపేర్ అయితే you will never know the level of competition, you never you will never know how much you should improve. So please come back come back as early as possible and start preparing for your next notification.
So ఈసారి.